Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే కలియుగం పట్టణంలో. మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే మోహన్ అనే వ్యక్తి తన ప్రెగ్నెంట్ వైఫ్ని డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకుని వచ్చి ఉంటాడు. కొంత సమయం గడిచిన తర్వాత మోహన్ వైఫ్ ఇద్దరు ట్విన్ పిల్లలకి జన్మనిస్తుంది. ఆ పిల్లల పేర్లు విజయ్ మరియు సాగర్. ఆ తర్వాత మోహన్ పిల్లలు ఇద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళు అయి ఉంటారు. ఇప్పుడు ఆ పిల్లల వయసు 10 సంవత్సరాలు వచ్చి ఉంటుంది. మోహన్ ఏ కాలనీలో ఉంటున్నాడో ఆ కాలనీలో కొన్ని రోజుల నుంచి ఎవరో యానిమల్స్ ని చంపడం మొదలు పెట్టి ఉంటారు. అందువల్ల ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. దాంతో వాళ్ళందరూ కలిసి ఒక వాచ్మెన్ ని ఆ కాలనీలో పెడతారు. ఆ వాచ్మెన్ నైట్ టైంలో ఆ కాలనీలో కాపలా కాస్తూ ఉంటాడు. అయితే ఒక రోజు రాత్రి వాచ్మెన్ కాలనీలో రౌండ్స్ చేస్తున్నప్పుడు ఆ వాచ్మెన్ మోహన్ కొడుకుని చూస్తాడు. ఆ అబ్బాయి చెయ్యి బ్లడ్ తో తడిసి ఉంటుంది. దాంతో ఆ వాచ్మెన్ వెంటనే ఆ అబ్బాయి దగ్గరికి వెళ్లి, ఇంత రాత్రి సమయంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అయితే ఆ అబ్బాయి మాత్రం ఎటువంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి సైలెంట్ గా ఇంటికి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు అందరూ కూడా మళ్ళీ ఒక జంతువు చనిపోయి ఉండడాన్ని చూస్తారు. అప్పుడు ఆ వాచ్మెన్ అందరినీ చూసి, నిన్న రాత్రి నేను మోహన్ కొడుకు ఇటువైపుగా వెళ్లడం చూశాను, ఆ అబ్బాయి చెయ్యికి బ్లడ్ కూడా అంటూ ఉంది అని చెప్తాడు. దాంతో అందరూ వాచ్మెన్ తో పాటు మోహన్ ఇంటికి వెళ్తారు. అప్పుడు ఆ వాచ్మెన్ నిన్న రాత్రి చూసిన ఆ మోహన్ కొడుకుని గుర్తుపట్టలేకపోతాడు. ఎందుకంటే మోహన్ కొడుకులు ఇద్దరూ కూడా సేమ్ ఒకేలాగా ఉండడంతో ఎవరు నిన్న రాత్రి బయటికి వచ్చారో వాళ్ళని గుర్తుపట్టలేకపోతాడు. దాంతో అదే కాలనీలో ఉన్న ఒక పెద్ద మనిషి మోహన్ ని చూసి, మీ ఇద్దరు కొడుకుల్లో ఒకరు ఈ కాలనీలో ఉండే జంతువుల్ని చంపేస్తున్నాడు, ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, అందువల్ల పిల్లలిద్దరిని ఒక డాక్టర్ కి చూపిస్తే మంచిది అని చెప్తాడు. మోహన్ ఆ పెద్ద మనిషి మాటలు విన్న తర్వాత తన ఇద్దరు పిల్లల్ని కూడా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అప్పుడు ఆ డాక్టర్ ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారో కనిపెట్టడం కోసం అందులో భాగంగా ఒక ఫేక్ యానిమల్ ని ఆ పిల్లల ముందే చంపినట్లుగా యాక్ట్ చేస్తాడు. జంతువుని చంపడాన్ని చూసిన విజయ్ చాలా భయపడిపోతాడు. కానీ ఆ జంతువుని చంపడాన్ని చూసిన సాగర్ చాలా సంతోషిస్తాడు. డాక్టర్ వెంటనే మోహన్ ని చూసి, ఇలా చూడండి, విజయ్ ఒక నార్మల్ అబ్బాయి, కానీ సాగర్ కి బ్లడ్ అంటే చాలా ఇష్టం, అందువల్ల మీరు ఎప్పుడు మీ అబ్బాయిని గమనిస్తూ ఉండండి అని చెప్తాడు. ఆ తర్వాత మోహన్ తన ఫ్యామిలీని తీసుకుని ఇంటికి వస్తాడు. కానీ అప్పటి నుంచి మోహన్ సాగర్ ని అస్సలు లవ్ చేయడం మానేసి ఎప్పుడూ సాగర్ తో చాలా కోపంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే సాగర్ మూలంగా తనకి సిటీలో అందరూ మోహన్ ని తిడుతూ ఉంటారు. అందుకే తను ఎప్పుడూ కూడా సాగర్ ని ద్వేషిస్తూ ఉంటాడు. ఎందుకంటే తన పరువు పోతుందనే మోహన్ అలా ద్వేషిస్తూ ఉంటాడు. అదేవిధంగా మోహన్ ఎక్కడికి వెళ్ళినా అక్కడికి విజయ్నే తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆఖరికి విజయ్నే మంచి స్కూల్లో జాయిన్ చేయించాలి అని మోహన్ డెసిషన్ తీసుకుని ఉంటాడు. కానీ మోహన్ సాగర్ ని చూసి, నీకు చదవాల్సిన అవసరం కూడా లేదు, ఒకవేళ నువ్వు చదువుకోవడానికి స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్న పిల్లల్ని కూడా నువ్వు చంపేస్తావు అని అంటాడు. మోహన్ అన్న మాటలు సాగర్ ని చాలా బాధ పెడతాయి. సాగర్ తన మనసులో చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత నుంచి సాగర్ విజయ్ ని ఒక శత్రువులాగా ట్రీట్ చేయడం మొదలు పెడతాడు. అయితే ఒకరోజు సాగర్ విజయ్ ని క్రికెట్ బ్యాట్ తో తల మీద కొడతాడు. అప్పుడు విజయ్ తల నుంచి బ్లడ్ వస్తుంది. వెంటనే మోహన్ సాగర్ ని ఒక మెంటల్ హాస్పిటల్ కి పంపిస్తాడు. కానీ సాగర్ అమ్మ మాత్రం సాగర్ తన నుంచి దూరంగా వెళ్లిపోవడంతో ఎంతైనా అమ్మ కదా, సాగర్నే తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. దాంతో సాగర్ అమ్మ తన ఇద్దరు కొడుకులతో హ్యాపీగా గడిపిన మెమరీస్ ని గుర్తు చేసుకుంటూ ఆ మూమెంట్స్ కి సంబంధించిన ఫొటోస్ ని చూస్తూ ఉంటుంది. అలా మెల్లగా రోజులు గడుస్తూ ఉంటాయి. విజయ్ పెరిగి పెద్దవాడు అయ్యి ఉంటాడు. అలాగే విజయ్ చదువులో కూడా చాలా చురుగ్గా ఉంటాడు. అందువల్ల విజయ్ కి ఒక కాలేజీలో అడ్మిషన్ దొరుకుతుంది. విజయ్ బాగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకుంటూ ఉండడంతో మోహన్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు విజయ్ తన బైక్ లో ఎక్కడికో వెళుతూ ఉంటాడు. అప్పుడే శ్రావణి అనే పేరు గల అమ్మాయి కూడా తన స్కూటీలో ఎక్కడికో వెళుతూ ఉంటుంది. సడన్ గా విజయ్ తన బైక్ లో శ్రావణి ముందుకు వచ్చి తొందరగా బ్రేక్ కొట్టడంతో విజయ్ తన బైక్ లో నుంచి రోడ్డు మీద కింద పడిపోతాడు. శ్రావణి వెంటనే విజయ్ ని కింద నుంచి పైకి లేపుతుంది. అయితే ఆ సమయంలో విజయ్ యాక్సిడెంట్ వీడియోని కొంతమంది షూట్ చేస్తూ ఉంటారు. శ్రావణి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అసలు మీకు సిగ్గుందా, ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయితే మీరు వీడియో తీస్తారా అని వాళ్ళని తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత రోజు విజయ్ ఆ బైక్ మీదనే కాలేజీకి వెళ్తాడు. అప్పుడే విజయ్కి శ్రావణి కనిపిస్తుంది. ట్విస్ట్ ఏమిటి అంటే విజయ్ శ్రావణిలు ఒకే కాలేజీలో చదువుకుంటూ ఉంటారు. విజయ్ శ్రావణిలు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయంలో వాళ్ళ దగ్గరికి హర్ష్ అనే ఒక అబ్బాయి వస్తాడు. నిజానికి హర్ష్ వాళ్ళ నాన్న ఆ కాలేజీకి ప్రిన్సిపాల్ గా ఉంటాడు. ఆ తర్వాత హర్ష్, శ్రావణి మరియు విజయ్లు ముగ్గురు కలిసి ఫ్రెండ్స్ అవుతారు. అలా కాలేజీలో 2 సంవత్సరాలు గడిచిపోతాయి. విజయ్ థర్డ్ ఇయర్ లోకి అడుగు పెడతాడు. ఈ 2 సంవత్సరాల్లో శ్రావణి విజయ్ ని ఇష్టపడడం మొదలుపెట్టి ఉంటుంది. అలాగే కాలేజీలో కూడా శ్రావణి విజయ్ నే ఫాలో అవుతూ ఉంటుంది. అయితే ఒకరోజు విజయ్ కాలేజీ నుంచి తిరిగి రాగానే విజయ్ అమ్మ సాగర్ గురించి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు విజయ్ అమ్మ విజయ్ని చూసి, సాగర్ నాకు చాలా గుర్తొస్తున్నాడు అని చెప్తుంది. అప్పుడే విజయ్ తన అమ్మని చూసి, అమ్మ బాధపడకు, నేను సాగర్ని తొందరగా ఇంటికి తీసుకువస్తాను అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో మోహన్ అక్కడికి వచ్చి విజయ్ని చూసి, నీ బ్రదర్ హాస్పిటల్లో ఉంటేనే అందరికీ మంచిది, మళ్ళీ ఇంటికి తిరిగి వస్తే వాడి వల్ల అందరూ చనిపోతారు అని చెప్తాడు. కానీ నిజానికి విజయ్కి సాగర్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అందువల్ల విజయ్ వెంటనే తన నాన్న మోహన్ ని చూసి, ఏది ఏమైనా సరే నేను సాగర్ని ఇంటికి తీసుకువచ్చి తీరుతాను అని చెప్పి తన రూమ్ లోకి వెళ్తాడు. ఆ తర్వాత విజయ్ తన బ్రదర్ సాగర్ని కలవడానికి హాస్పిటల్కి వెళ్తాడు. కానీ సాగర్ విజయ్ని చూసి చాలా కోపడతాడు. సాగర్కి విజయ్తో మాట్లాడడం కూడా అస్సలు ఇష్టం ఉండదు. ఆ తర్వాత సాగర్ సైలెంట్ గా తన రూమ్ లోకి వెళ్ళిపోతాడు. సాగర్ కళ్ళల్లో విజయ్ మీద చాలా ద్వేషం ఉంటుంది. ఆ తర్వాత రోజు విజయ్ హర్ష్ తో కలిసి కాలేజీకి వెళ్తాడు. అప్పుడే శ్రావణి కూడా కాలేజీకి వచ్చి విజయ్ని కలిసి, నీతో నేను ఒంటరిగా మాట్లాడాలి, అందువల్ల కాలేజీ అయ్యాక గ్రౌండ్ దగ్గర నన్ను కలవడానికి రా అని చెప్తుంది. దానికి విజయ్ వెంటనే సరే ప్రాబ్లం ఏమీ లేదు, నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్తాడు. కానీ కాలేజీ అయ్యాక శ్రావణి విజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అయితే విజయ్ మాత్రం శ్రావణిని కలవడానికి రాడు. ఆ రోజు రాత్రి అవ్వగానే కొంతమంది అబ్బాయిలు కలిసి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఇళ్లల్లో ఆ ఇంటి కిటికీ దగ్గర మస్కిటో కాయిన్స్ ని పెడతారు. అసలు ఆ అబ్బాయిలు మస్కిటో కాయిన్స్ ని ఎందుకు విండోస్ దగ్గర పెట్టారో మనకు ముందు ముందు తెలుస్తుంది. ఆ నెక్స్ట్ డే విజయ్ కాలేజీకి వెళ్ళగానే శ్రావణి వచ్చి విజయ్ని కలిసి, నువ్వు నన్ను కలవడానికి నిన్న ఎందుకు రాలేదు అని అడుగుతుంది. దానికి విజయ్, నా బైక్ టైర్ పంచర్ అయ్యింది, అందువల్ల నేను నిన్ను కలవడానికి రాలేదు అని చెప్తాడు. దాంతో శ్రావణి వెంటనే విజయ్ని చూసి, ఈ రోజు కూడా నేను నీ కోసం కాలేజీ అయ్యాక బయట వెయిట్ చేస్తాను, ఈ రోజు ఖచ్చితంగా రా అని చెప్తుంది. దానికి విజయ్ సరే అయితే నేను ఖచ్చితంగా ఈసారి మిస్ అవ్వను అని చెప్తాడు. అలాగే శ్రావణికి చెప్పినట్లుగానే విజయ్ కలవడానికి వెళ్తాడు. అప్పుడు శ్రావణి విజయ్ని చూసి, మాది ఒక చిన్న ఇల్లు, నిన్ను చూసినప్పటి నుంచి ఇష్టపడడం స్టార్ట్ చేశాను, I love you Vijay అని చెప్తుంది. దానికి విజయ్ చాలా ఇంప్రెస్ అయ్యి ఫైనల్ గా తను కూడా I love you two అని చెప్తాడు. ఆ తర్వాత ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. అప్పటి నుంచి విజయ్ మరియు శ్రావణి ఇద్దరు కలిసి చాలా టైం ని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా బాగా క్లోజ్ అవుతారు. ఆ తర్వాత ఒకరోజు శ్రావణి హాస్పిటల్ నుంచి వర్షంలో తిరిగి వస్తూ ఉండగా ఇద్దరు గూండాల చెడు చూపు శ్రావణి మీద పడుతుంది. ఆ తర్వాత నుంచి ఆ ఇద్దరు గూండాలు శ్రావణి ఎక్కడికి వెళితే అక్కడికి వెళుతూ తననే ఫాలో అవుతూ ఉంటారు. ఎప్పుడూ శ్రావణి వెనకాలే తననే ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఒకరోజు శ్రావణి విజయ్ని కలవడానికి ఒక ప్లేస్ కి వెళ్తుంది. అదే సమయంలో ఆ ఇద్దరు గూండాలు కూడా తననే ఫాలో అవుతూ వెళ్తారు. వెంటనే ఆ ఇద్దరు గూండాలు శ్రావణిని బలవంతం చేయడానికి ట్రై చేస్తారు. కానీ శ్రావణి వాళ్ళ నుంచి ఎలాగో అలా తప్పించుకుని వాళ్ళతో ఫైట్ చేసి ఫైనల్ గా శ్రావణి ఆ ఇద్దరు గూండాల్ని చంపేస్తుంది. ఆ తర్వాత మనకు శ్రావణికి ఇంతకు ముందు నుంచే ఆ ఇద్దరు గూండాలు తనని ఫాలో అవుతున్నారన్న విషయం తెలుసు అని మనకు తెలుస్తుంది. అందువల్ల ప్లాన్ చేసి కావాలనే ఎవరో లేని నిర్మానుష్యమైన ప్రదేశానికి ఆ గూండాల్ని తీసుకుని వెళ్లి చంపేసి ఉంటుంది. అసలు శ్రావణికి మగవాళ్ళంటే ఎందుకు ద్వేషమో మనకి ఇప్పుడు తెలుస్తుంది. నిజానికి శ్రావణి అమ్మ చెల్లి అంటే శ్రావణి పెద్ద పిన్నిని వాళ్ళ బాబాయ్ ఎప్పుడూ టార్చర్ చేస్తూ ఫైనల్ గా ఒకరోజు ఆమె చనిపోయేలాగా చేస్తాడు. శ్రావణి బాబాయ్ ఎప్పుడూ మందు తాగి తన పిన్నిని కొడుతూ ఉంటాడు. ఆ తర్వాత శ్రావణి పిన్ని చనిపోతుంది. అప్పటి నుంచే శ్రావణికి చెడుగా బిహేవ్ చేసే మగవాళ్ళంటే అస్సలు నచ్చదు. అందువల్ల అప్పటి నుంచి శ్రావణి ఇంట్లో ఆడవాళ్లతో ఎవరైనా తప్పుగా బిహేవ్ చేస్తే వాళ్ళని చంపడం మొదలు పెడుతుంది. ఈ విధంగా సిటీలో చాలా మర్డర్స్ జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఆ సిటీలో మర్డర్స్ ఎందుకు అవుతున్నాయో కనుక్కోవడానికి ఒక పోలీస్ పై అధికారి ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ ని పిలిపిస్తాడు. ఆమె పేరు టైగర్. టైగర్ అనేది ఆ lady police officer secret name. అది ఒరిజినల్ నేమ్ కాదు, ఎందుకంటే ఎవరికీ తెలియకుండా ఉండడం కోసం రియల్ నేమ్ కాకుండా సీక్రెట్ నేమ్ ని పెట్టి ఉంటారు. టైగర్ చాలా ధైర్యంగా ఉంటుంది. ఎక్కడ క్రైమ్ జరిగితే అక్కడికి టైగర్ వెంటనే వెళ్లి ఆ క్రైమ్ చేసిన వాళ్ళ అంతు తేలుస్తూ ఉంటుంది. పోలీస్ పై అధికారి టైగర్ కి 2 కేసులు ఇస్తాడు. అవి ఎవరవో కాదు, హర్ష్ మరియు అమృత కేసుల్ని ఇస్తాడు. పై అధికారి వెంటనే టైగర్ ని చూసి హర్ష్ అనే పేరు గల అబ్బాయి డ్రగ్స్ తీసుకోవడం చాలా రోజుల నుంచి మొదలు పెట్టాడు. ఇప్పుడు డ్రగ్స్ అనేది తన అలవాటుగా మారిపోయింది. ఎవరో కావాలని ఆ డ్రగ్స్ ని హర్ష్ కి ఇస్తున్నారు. అదే విధంగా అమృత అనే అమ్మాయి హర్ష్ కాలేజీలోనే చదువుతూ ఉంటుంది. రీసెంట్ గా అమృత చనిపోయింది. అందువల్ల నువ్వు ఈ 2 కేసుల్ని సాల్వ్ చెయ్యాలి అని చెప్తాడు. దాంతో టైగర్ ఈ 2 కేసుల్ని సాల్వ్ చేయడానికి సిటీకి వస్తుంది. శ్రావణి నాన్న పక్షవాతం వల్ల ప్యారలైజ్ అయ్యి మంచం మీదనే ఉంటాడు. అందువల్ల తన భర్తకి ట్రీట్మెంట్ చేయించడానికి శ్రావణి అమ్మ తన భర్తని తీసుకుని కేరళకి వెళ్తుంది. ఆ తర్వాత ఒకరోజు విజయ్ మరియు సాగర్ల బర్త్డే అయి ఉంటుంది. అందువల్ల విజయ్ కొత్త డ్రెస్ వేసుకుని సేమ్ అలాంటి డ్రెస్ నే ఇంకొక పేరు తీసుకుని సాగర్ కి ఇవ్వడానికి మెంటల్ హాస్పిటల్ కి వెళ్తాడు. సాగర్ విజయ్ ఇచ్చిన బట్టలు వేసుకుంటాడు, కానీ చాలా కోపంగా విజయ్ గొంతు పట్టుకుని నులుముతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో చుట్టుపక్కల ఉన్న మనుషులు సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి సాగర్ ని కంట్రోల్ చేస్తారు. మరో పక్క టైగర్ సిటీలో ఉన్న శ్రావణి ఇంటికి వచ్చి తన సామాన్లని ఆ ఇంట్లో పెడుతుంది. ట్విస్ట్ ఏమిటి అంటే టైగర్ ఎవరో కాదు, శ్రావణి పిన్ని అయి ఉంటుంది. ఆ తర్వాత మరోవైపు కొంచెం టైం గడిచాక విజయ్ ఇంటికి తిరిగి వస్తాడు. కానీ విజయ్ బిహేవియర్ చాలా చేంజ్ అయి ఉంటుంది. ఒకరోజు తను విజయ్ కాదు సాగర్ అనే నిజం విజయ్ మరియు సాగర్ అమ్మకు తెలుస్తుంది. ఆ తర్వాత టైగర్ వెంటనే అమృత ఎందుకు చనిపోయిందో తెలుసుకోవడానికి తన ఇంటికి వెళుతుంది. అప్పుడు అమృత అమ్మ టైగర్ ని చూసి మా అమ్మాయికి ఎవరో శత్రువులు లేరు అని చెప్తుంది. దాంతో టైగర్ అమృత రూమ్ ని బాగా చెక్ చేసిన తర్వాత కూడా తనకి మస్కిటో కాయిన్స్ పౌడర్ తప్ప ఇంకేమీ దొరకదు. ఆ రోజు రాత్రి టైంలో టైగర్ శ్రావణిని చూసి తన ఫ్రెండ్ అమృత గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది. శ్రావణి తన పిన్నిని చూసి అమృత నాకు మంచి ఫ్రెండ్, కానీ తనని ఎవరు చంపారో తెలియదు అని చెప్తుంది. ఆ తర్వాత ఒకరోజు సాగర్ శ్రావణిని కలవడానికి వెళ్తాడు. అప్పుడు శ్రావణి సాగర్ ని చూసి సిటీలో చాలా మంది అమ్మాయిల హత్యలు జరుగుతున్నాయి, నా ఫ్రెండ్ అమృతాన్ని కూడా ఎవరో చంపారు అని చెప్తుంది.
కానీ సాగర్ ఏమీ చెప్పకుండా శ్రావణితో కలిసి ఇంటికి వస్తాడు. అసలు సాగర్కి శ్రావణి గురించి ఎలా తెలుసు అని మీకు డౌట్ వస్తుంది కదా, దీనికి ఆన్సర్ చివరిలో తెలుస్తుంది. ఆ తర్వాత సిటీలో చాలా మంది అమ్మాయిలు చనిపోతూనే ఉంటారు. కానీ క్రిమినల్స్ ఎవరో పోలీసులు కనిపెట్టలేకపోతూ ఉంటారు. ఆ తర్వాత ఒకరోజు శ్రావణి బాయ్ ఫ్రెండ్ గురించి తన పిన్ని టైగర్ కి తెలుస్తుంది. దాంతో టైగర్ వెంటనే శ్రావణిని చూసి నీ బాయ్ ఫ్రెండ్ మంచోడేనా అని అడుగుతుంది. దానికి శ్రావణి అతను చాలా మంచివాడు, నేను అతన్ని చాలా ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. దానికి టైగర్ నేను ఒకసారి నీ బాయ్ ఫ్రెండ్ ని కలవాలి అని చెప్పి టైగర్ తన డ్యూటీలో భాగంగా హర్ష్ ఇంటికి వెళ్తుంది. అక్కడ హర్ష్ మత్తులో మునిగి తేలుతూ ఉంటాడు. టైగర్ హర్ష్ ని చూసి అమృత గురించి అడుగుతుంది. దానికి హర్ష్ నేనే అమృతాన్ని చంపేశాను, ఎందుకంటే నేను అమృతాన్ని చాలా ప్రేమించేవాడిని, కానీ అమృత నన్ను మోసం చేసి వేరే వ్యక్తితో రిలేషన్షిప్ లో ఉండింది, అందుకే నేను చంపేశాను అని చెప్తాడు. కానీ హర్ష్ ఈ మాటల్ని డ్రగ్స్ మత్తులో ఉండి చెప్తున్నాడు అని టైగర్ అర్థం చేసుకుని అమృత చావు వెనకాల ఇంకా ఏదో రహస్యం ఉంది అని గ్రహించి టైగర్ హర్ష్ పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో శ్రావణి టైగర్ కి కాల్ చేసి విజయ్ నిన్ను కలవడానికి వస్తున్నాడు అని చెప్తుంది. కానీ అతను విజయ్ కాదు సాగర్ అని మనకు మాత్రమే తెలుసు. ఆ తర్వాత శ్రావణి టైగర్ సాగర్ అలియాస్ విజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ సాగర్ వాళ్ళని కలవడానికి రాడు. మార్నింగ్ టైగర్ నిద్ర లేచి చూడగా తన గన్ మాయమై ఉంటుంది. కానీ ఎవరు మాయం చేశారో తెలియదు. ఆ తర్వాత శ్రావణి సాగర్ ని కలవడానికి వెళ్ళి నా పిన్ని నీ కోసం చాలా వెయిట్ చేసింది, కానీ నువ్వెందుకు రాలేదు అని అడుగుతుంది. దానికి సాగర్ నేను అమ్మతో కలిసి హాస్పిటల్కి వెళ్ళాను, ఈ రోజు నేను మీ పిన్నిని కలవడానికి ఖచ్చితంగా వస్తాను అని చెప్తాడు. అప్పుడు శ్రావణి తన ఇంటికి వెళ్తుంది. ఆ తర్వాత శ్రావణి తన పిన్నిని చూసి ఈ రోజు విజయ్ నిన్ను కలవడానికి వస్తాడు అని చెప్తుంది. అప్పుడు టైగర్ శ్రావణిని చూసి విజయ్ ఫోటో ఒకటి చూపించు అని అడుగుతుంది. దాంతో శ్రావణి వెంటనే విజయ్ అలియాస్ సాగర్ ఫోటోను చూపిస్తుంది. ఆ ఫోటోను చూసిన టైగర్ శ్రావణిని చూసి నీ బాయ్ ఫ్రెండ్ చూడ్డానికి చాలా మంచివాడులా కనిపిస్తున్నాడు అని చెప్తుంది. కానీ ఎలా కనిపిస్తున్నాడో అలాంటి మంచి బిహేవియర్ మాత్రం కాదు అని తొందరలో టైగర్ కి తెలియబోతుంది. ఆ రోజు రాత్రి సమయంలో టైగర్ ఇంటికి రాగా డోర్ ఓపెన్ లో ఉండడాన్ని చూసి ఎవరో ఇంట్లోకి దొంగ వచ్చాడు అని అర్థం చేసుకుని వెంటనే లోపలికి వెళ్లి ఆ దొంగను వెతుకుతూ ఉండగా ఇంతలో ఎవరో టైగర్ వెనకాల వచ్చి టైగర్ తల మీద బలంగా కొడతారు. దానివల్ల టైగర్ అక్కడే స్పృహ కోల్పోతుంది. టైగర్ స్పృహలోకి వచ్చి చూడగా తనని బంధించి ఉండడాన్ని గమనిస్తుంది. టైగర్ ఎదురుగానే సాగర్ కూర్చుని ఉంటాడు. సాగర్ను చూశాక టైగర్ సిటీలో అమ్మాయిల హత్యలు చేసేది సాగరే అని అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత సాగర్ టైగర్ని చూసి నువ్వు ఈ సిటీకి హర్ష్ మరియు అమృతాల కేసు గురించి వచ్చావని నాకు తెలుసు. ఈ రెండు కేసుల వెనక కారణం నేనే. నేనే హర్ష్తో తిరుగుతున్నప్పుడు హర్ష్ డ్రగ్స్ తీసుకుంటాడని నాకు తెలిసింది. డ్రగ్స్ ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల మనిషి అసలు స్పృహలోనే ఉండేవాడు కాదు. కానీ డ్రగ్స్ చాలా ఎక్స్పెన్సివ్, అందువల్ల నేనే డ్రగ్స్ ని తయారు చేయాలని ఆలోచించి బీడీల ద్వారా డ్రగ్స్ ని తయారు చేయవచ్చు అని తెలుసుకున్నాను. ఆ తర్వాత అడవులో నుంచి చాలా బీడీ ఆకుల్ని తెచ్చి వాటి నుంచి డ్రగ్స్ ని తయారు చేయడం మొదలు పెట్టాను. మస్కిటో కాయిన్స్ తో కూడా ఈ డ్రగ్స్ ని కలిపాను. దానివల్ల మనుషులు స్పృహ కోల్పోతారు. ఆ తర్వాత నేను ఆ డ్రగ్స్ ని హర్ష్ కి ఇవ్వడం స్టార్ట్ చేయడంతో అప్పటి నుంచి హర్ష్ పిచ్చివాడయ్యాడు. ఎంత పిచ్చివాడయ్యాడంటే అప్పటి నుంచి డైలీ డ్రగ్స్ తీసుకుంటూనే ఉన్నాడు అని చెప్తాడు. అదేవిధంగా ఒకరోజు నేను అమృతాన్ని చూశాను. ఆ తర్వాత నేను మస్కిటో కాయిన్ హెల్ప్ తో అమృతాని అన్కాన్షియస్ చేసి తనతో నేను ఇంటిమేట్ అయ్యాను. ఆ తర్వాత నేను అమృతాన్ని చంపేశాను. ఇలా నేను చాలా మంది అమ్మాయిలతో చేశాను అని చెప్తాడు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి సాగర్ శ్రావణితో కూడా ఆ మస్కిటో కాయిన్ సహాయంతోనే ఇంటిమేట్ అయి ఉంటాడు. అంతేకాకుండా తనతో చేసిందంతా కూడా సాగర్ వీడియో రికార్డ్ చేసి ఉంటాడు. ఆ తర్వాత సాగర్ టైగర్ ని చూసి ఇన్ని తెలుసుకున్నా నువ్వు నన్నేమీ చేయలేవు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు టైగర్ తన పై ఆఫీసర్ ని కలిసి తనకు జరిగింది మొత్తం చెప్తుంది. దానికి టైగర్ పై ఆఫీసర్ సాగర్ ని చంపమని పర్మిషన్ ఇస్తాడు. ఆ రోజు రాత్రి సమయంలో సాగర్ ఇంటి బయట కూర్చుని ఉన్నప్పుడు టైగర్ సాగర్ ని షూట్ చేసి చంపేస్తుంది. ఆ తర్వాత టైగర్ సాగర్ గురించి అన్ని విషయాలు చెప్తుంది. సాగర్ చేసిన పనుల గురించి మోహన్ విని చాలా బాధపడతాడు. ఆ తర్వాత మోహన్ తన రెండో కొడుకు విజయ్ని ఇంటికి తీసుకుని వస్తాడు. అదేవిధంగా శ్రావణి కూడా నిజం తెలుస్తుంది. ఇప్పుడే అసలైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. నిజానికి సాగర్ కి టైగర్ తనని చంపబోతుంది అని తెలిసి సాగర్ హాస్పిటల్ కంపౌండర్ ద్వారా విజయ్ని తన ప్లేస్ లోకి తీసుకుని వస్తాడు. అదే విజయ్ ఆ ఇంటి బయట ఉండేలాగా చేస్తాడు. సాగర్ మాత్రం హాస్పిటల్లో విజయ్ ప్లేస్ లోకి వెళ్తాడు. అంటే దీని అర్థం టైగర్ షూట్ చేసి చంపింది సాగర్ ని కాదు, విజయ్ ని. ఇంకొక భయంకరమైన ట్విస్ట్ ఏమిటి అంటే చిన్నతనంలో సాగర్ కావాలనే తన తలని క్రికెట్ బ్యాట్ తో కొట్టుకుని విజయ్ లాగా యాక్టింగ్ చేస్తాడు. మోహన్ సాగర్ ని విజయ్ అనుకుని, విజయ్ ని సాగర్ ని అనుకుని ఫైనల్ గా విజయ్ ని మెంటల్ హాస్పిటల్ కి పంపిస్తాడు. అంటే దాని అర్థం ఇన్ని సంవత్సరాలు హాస్పిటల్లో ఉండింది సాగర్ కాదు, విజయ్. సాగర్ మెల్లమెల్లగా తన డ్రగ్స్ ని విజయ్ కి ఇంజెక్ట్ చేసి రియల్ గానే మెంటల్ వాడిలాగా తయారు చేస్తాడు. బయట ఉన్నది సాగర్, అందువల్ల సాగర్ కి శ్రావణి గురించి అంతా తెలిసి ఉంటుంది. మూవీ ఎండింగ్ లో విజయ్ చనిపోయి సాగర్ బ్రతికి ఉంటాడు. ఆ తర్వాత సాగర్ తన డ్రగ్స్ సామ్రాజ్యాన్ని వేరే ఊరికి మారుస్తాడు. అంటే ఈ మూవీకి నెక్స్ట్ పార్ట్ కూడా రాబోతుంది. నిజానికి శ్రావణి మరియు టైగర్లకి సాగర్ మరియు విజయ్లు కవల పిల్లలు అనే నిజం తెలిసి ఉండదు. తెలిసి ఉంటే మూవీ ఎండింగ్ ఇలా ఉండేది కాదు. శ్రావణి తన పిన్నిలాగానే పోలీస్ ఆఫీసర్ అవ్వడానికి ఐపీఎస్ రాస్తుంది. నిజానికి సిటీలో ఆడపిల్లల్ని, అదే ఆడపిల్లలతో తప్పుగా బిహేవ్ చేసిన వాళ్ళని శ్రావణి చంపుతూ ఉంటుంది. ఆ కేసు గురించి కూడా టైగర్ పై ఆఫీసర్ ఎవరు చంపుతున్నారో తెలుసుకోమని చెప్పి ఉంటాడు. ఫైనల్ గా టైగర్ శ్రావణినే ఆడపిల్లలతో తప్పుగా ప్రవర్తిస్తున్న వాళ్ళని చంపుతుంది అని తెలుసుకుంటుంది. కానీ టైగర్ శ్రావణిని అరెస్ట్ చెయ్యదు. శ్రావణినే చంపుతుంది అని చెప్పకుండా తన పై ఆఫీసర్ని కలిసి ఆ నేరాన్ని కూడా సాగర్ చేశాడు అని చెప్తుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. 1954లోనే గ్రేట్ డైరెక్టర్ హిచ్కాక్ గారు రేర్ విండో అనే ఒక థ్రిల్లర్ మూవీని తీశారు. ఆ మూవీ అయితే ఈ మూవీ కంటే ఇంకా బాగుంటుంది. ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.